వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఏ దిశలో టీవీని పెట్టాలో తెలుసా? జ్యోతిషం శాస్త్రంలానే వాస్తు శాస్త్రానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తు శాస్త్రంలో దిశలకు గల ప్రత్యేకతలను, ఏ మూలన ఏముంచాలి ఉంచకూడదు వంటి వాటి గురించి వివరంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంటిని ఎలా నిర్మించుకోవాలి, ఏ దిశలో ఏం ఉండాలి వంటి వాటిని వాస్తు శాస్త్రం క్లారిటీగా చెబుతుంది. ఇంటి వాస్తు సరిగ్గా లేకపోతే సదరు యజమాని తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి ఇంట్లో టీవీ ఉండటం సహజం. అయితే టీవీని ఇంట్లో పెట్టేటప్పుడు వాస్తు ప్రకారం ఉంచాల్సి ఉంటుంది. లేదంటే ఇబ్బందులు తప్పవు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రతి వస్తువును ఉంచే దిశ నిర్ణయించబడుతుంది. అదేవిధంగా వాస్తులో టీవీని ఉంచే దిశకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. వాస్తు ప్రకారం టీవీ చూసే వ్యక్తి ముఖం దక్షిణం వైపు ఉండేలా ఇంట్లో టీవీ దిశ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది. చాలా మంది సౌకర్యం కోసం బెడ్రూంలో టీవీని ఇన్స్టాల్ చేస్తుంటారు. వాస్తు ప్రకారం బెడ్రూంలో టీవీని ఉంచడం శ్రేయస్కరం కాదు. అయినప్పటికీ మీరు మీ బెడ్రూంలో టీవీని ఇన్స్టాల్ చేయాలనుకుంటే దానిని ఆగ్నేయ దిశలో ఉంచాలి. లేదంటే కలహాలకు దారి తీసే అవకాశం ఉంది. ఇంటి గదిలో ఆగ్నేయ దిశలో టీవీని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ దిశలో టీవీని ఉంచడం వల్ల గదిలో సానుకూల శక్తి వస్తుంది. ఇది ఇంట్లో అసమ్మతిని నివారిస్తుంది. అదే సమయంలో ఇంట్లో సానుకూల శక్తి కూడా తిరుగుతుంది. ఇంట్లోకి అడుగుపెట్టగానే ఎదురుగా టీవీ పెట్టడం మీరు చాలా ఇళ్లలో చూసి ఉంటారు. వాస్తు ప్రకారం ఇలా చేయడం శుభప్రదం కాదు. ఇంటి ద్వారం ముందు టీవీ పెట్టుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.